Welcome to Shikshana channel. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు 2024లో TDP బీజేపీ JANASENA కూటమి రూపొందించినటువంటి సూపర్ 6 పథకాలు వలన మనకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా టీడీపీ ప్రభుత్వం అనేది మనకి రావడం జరిగింది. సో ఈ టీడీపీ ప్రభుత్వం ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఒక్కసారి మనం చూద్దాం. సో ఈ 6 పథకాలతో పాటు టీడీపీ ప్రభుత్వం అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఇంకా అనేక స్కీములను కూడా వాళ్ళు హామీలను కూడా వాళ్ళు ఇచ్చినట్టు మనకి అనేక మీటింగ్లో మనం చూడడం జరిగింది. సో ఇప్పుడు వాటికి సంబంధించి ఈ సూపర్ 6తో పాటు రాబోయే 5 సంవత్సరాల్లో టీడీపీ ప్రభుత్వం ఏ ఏ హామీలు నెరవేర్చబోతుందో మనం ఒకసారి చూద్దాం. ముందుగా సూపర్ 6కి సంబంధించి యువత ఎవరైతే ఉంటారో ఆ యువతకి 20 లక్షల మందికి ఉపాధి అవకాశాలు, అలాగే నెలకు 3,000 చొప్పున ఎవరైతే ఇంకా నిరుద్యోగులు ఉంటారో వాళ్ళకి నిరుద్యోగ భృతిని ఇస్తారని చెప్పారు. అలాగే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఆ తల్లి యొక్క అకౌంట్లో జమ చేస్తారని చెప్పారు. సో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ యొక్క స్కీమ్ వర్తిస్తుందని తెలియజేయడం జరిగింది. అలాగే ప్రతి ఏటా రైతుకి 20,000 ఆర్థిక సహాయము కూడా వాళ్ళు చేస్తారని మనకి హామీల్లో తెలియజేయడం జరిగింది. అలాగే ఆడపడుచుకి ప్రతి ఇంటికి కూడా 3 ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారు. అలాగే ప్రతి మహిళకి కూడా నెలకి 1,500 రూపాయలు వరకు కూడా వాళ్ళు అమౌంట్ ఇస్తామని చెప్పారు. అలాగే ఆ మహిళలందరికీ కూడా ఉచిత ప్రయాణం కూడా టీడీపీ ప్రభుత్వం కల్పిస్తుందని తెలియజేయడం జరిగింది. సో ఇవి మెయిన్ ముఖ్యంగా సూపర్ 6 ఏవైతే ఈ ప్రభుత్వ కూటమితో ఉన్నటువంటి ప్రభుత్వము ఎన్నికల బరిలోకి దిగినప్పుడు ఈ యొక్క సూపర్ 6 పథకాలను కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. సో వీటితో పాటు మరికొన్ని ముఖ్యమైన పథకాలు కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం మన ఏపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరికీ త్వరలో ఇస్తారు అని మరికొన్ని స్కీములు కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. సో ఆ స్కీమ్స్ ఏంటో టాప్ 25 స్కీమ్స్ని ఒకసారి మనం చూసినట్లయితే, ముందుగా మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సిపై పెడతారని తెలియజేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి వృద్ధాప్య పెన్షన్ ఏదైతే 3,000 ఉందో అది వృద్ధులకు 4,000 చొప్పున, అలాగే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 6,000 చొప్పున పెంచడం అనేది జరుగుతుంది అని తెలియజేయడం జరిగింది. అలాగే 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి కూడా 15,000 చొప్పున వాళ్ళ అకౌంట్లోకి క్రెడిట్ చేస్తారని కూడా తెలియజేశారు. అలాగే ఆర్టీసీ బస్సులో మహిళలందరికీ కూడా ఉచిత ప్రయాణం చేసే సౌకర్యాన్ని కూడా వాళ్ళు కలిగిస్తారని తెలియజేయడం జరిగింది ఈ యొక్క ఎన్నికల్లో హామీల్లో భాగంగా. అలాగే పండగలు వచ్చినప్పుడు వాళ్ళు చంద్రన్న కానుకలతో డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ కూడా వాళ్ళు ఇంకా ప్రవేశపెడతారని తెలియజేశారు. అలాగే యువత ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళకి 20 లక్షలు వరకు కూడా ఉద్యోగాలు కల్పన అనేది వాళ్ళు చేస్తారని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే నిరుద్యోగులు ఇంకా ఎవరైనా సరే ఉంటే వాళ్ళకి కూడా నెలకి 3,000 చొప్పున నిరుద్యోగ భృతిలాగా వాళ్ళ యొక్క అకౌంట్కి క్రెడిట్ చేస్తామని తెలియజేయడం జరిగింది. అలాగే ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకొచ్చిందో దాని మీద ఎటువంటి అపోహలు లేకుండా అది కంప్లీట్గా రద్దు చేస్తాము అని కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. అలాగే ప్రతి రైతుకి కూడా 20,000 చొప్పున పెట్టుబడి పెట్టుకోవడానికి వాళ్ళకి అమౌంట్ ఇస్తామని తెలియజేశారు. అలాగే ఎస్సీకి ఎలాగైతే అట్రాసిటీ చట్టం ఉంటుందో సేమ్ అదేవిధంగా బీసీల రక్షణకు కూడా కొత్త చట్టాలు వాళ్ళు తీసుకొస్తామని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఇంటికి కూడా ఉచిత కుళాయిలు కనెక్షన్లు ఇచ్చి ప్రతి ఇంటికి కూడా నీరుకి ఎటువంటి ఇబ్బంది పడకుండా స్వచ్ఛమైన నీరు వాళ్ళకి ఇచ్చేటట్లు చూస్తారు. అలాగే తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా 15,000 చొప్పున, సో అమ్మఒడికి ఆల్టర్నేటివ్గా టీడీపీ ప్రభుత్వం అనేది ఈ పథకం కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. సూపర్ 6 పథకాలతో పాటు ఇప్పుడు ఏవైతే మనం పథకాలు కొన్ని డిస్కస్ చేసామో సో ఈ పథకాలు కూడా వాళ్ళు అమలు పరుస్తారు అని ఎన్నికలు ప్రచారంలో వాళ్ళు తెలియజేయడం జరిగింది. అలాగే వీటితో పాటు మరికొన్ని పథకాలు కూడా వాళ్ళు అమలు చేస్తారని మనకి తెలియజేయడం జరిగింది. సో ఆ పథకాలు ఏంటో కూడా మనం ఒకసారి చూద్దాం. సో ముఖ్యంగా మనకి వాలంటీర్ సిస్టమ్ ఏదైతే గతంలో ఉండేదో సో ఆ వాలంటీర్ సిస్టాన్ని అయితే వాళ్ళు కొనసాగిస్తామని తెలియజేయడం జరిగింది. కాకపోతే అందులో కొంత ఏదైనా మార్పులు ఉంటే మార్పులు చేసి వాళ్ళకి 10,000 లెక్క వేతనం ఇస్తారని తెలియజేయడం జరిగింది. అలాగే ఇసుక కూడా అందరికీ ఉచితంగా అందుబాటులో ఉండేటట్లు వాళ్ళు చేస్తామని తెలియజేశారు. అలాగే అన్నా క్యాంటీన్లు గతంలో ఏవైతే ఉండేవో మనకి అంతకు ముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండడానికి ముందు ఉన్న అన్నా క్యాంటీన్లు కూడా తిరిగి మళ్ళీ వాళ్ళు స్టార్ట్ చేస్తామని తెలియజేశారు. అలాగే ప్రస్తుతం కరెంట్ ఛార్జీలు పెరుగుతున్నాయి అని ఉన్న ఒక దీనివల్ల సో కరెంట్ ఛార్జీలు కూడా ఇంకా పెంచే ఆలోచనలో లేకుండా వాళ్ళు చూస్తామని తెలియజేశారు. అలాగే బీసీలకు కూడా 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని తెలియజేశారు. సో ఈ ప్రజెంట్ 60 సంవత్సరాలు ఏజ్ ఎవరైతే కొత్త పెన్షన్ అప్లై చేయడానికి ఉన్న ఏజ్ లిమిట్ ఉందో సో దాన్ని బీసీలకు 50 సంవత్సరాలకే ఈ యొక్క కొత్త పెన్షన్ ఇచ్చేటట్లు వాళ్ళు చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. అంటే అది కూడా ఒక హామీగా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి పేదవాడికి కూడా 2 సెంట్ల ఇల్లు స్థలం అనేది ఇల్లు కట్టుకోవడానికి ఇస్తామని తెలియజేశారు. వీటితో పాటు ఇప్పుడు ఇల్లు కట్టడానికి నాణ్యమైన మెటీరియల్ని కూడా వాళ్ళు ఈ యొక్క హామీలో భాగంగా ఇవ్వడం జరిగింది.
సో ఇవన్నీ కూడా మనకి రానున్న 5 సంవత్సరాల్లో ఈ టీడీపీ ప్రభుత్వం చేస్తారు అని వాళ్ళ యొక్క హామీల్లో తెలియజేయడం జరిగింది. అలాగే పెళ్లి కానుక కింద కూడా 1 లక్ష రూపాయల వరకు కూడా వాళ్ళకి సహాయం చేయడానికి ఒక స్కీమ్ను కూడా వాళ్ళు ఇస్తారని తెలియజేయడం జరిగింది. సో వీటితో పాటు మరికొన్ని ఏవైతే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి విదేశీ విద్య, విదేశీ దీవెన స్కీమ్స్ ఉన్నాయో, సో దానికి ఆల్టర్నేటివ్గా టీడీపీ ప్రభుత్వం కూడా విదేశీ విద్య మళ్ళీ వస్తుంది అనే ఒక స్కీమ్ను కూడా వాళ్ళు ఇస్తామని హామీలో చెప్పడం జరిగింది. సో దాంతోపాటు ఏదైతే పోలవరం ప్రాజెక్టు అంతకు ముందు స్టార్ట్ చేసి ముందు ఉన్న ప్రభుత్వంలో అది పూర్తిగా వదిలేయడం జరిగిందో, సో దాన్ని కూడా వాళ్ళు పూర్తిగా కంప్లీట్ చేసి ఆ సాగునీరు అందించాలని లక్ష్యంతో దాన్ని కూడా వాళ్ళు పూర్తి చేస్తామని తెలియజేయడం జరిగింది. అలాగే పూర్ టు రిచ్ ద్వారా ప్రతి ఒక్కరిని సంపన్నం చేయడానికి సంబంధించిన అన్ని స్కీమ్లు, డెవలప్మెంట్స్ కూడా వాళ్ళు చేస్తామని తెలియజేయడం జరిగింది. అలాగే చేనేత కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మగ్గం మీద చేసే వాళ్ళకి 200 యూనిట్ల వరకు, అలాగే మరమగ్గాల మీద చేసేవారికి 500 యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్తుని అందించే స్కీమ్ కూడా వాళ్ళు ప్రవేశపెడతారని తెలియజేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా టీడీపీ ప్రభుత్వం రానున్న 5 సంవత్సరాల్లో ఏవైతే హామీలు ఇచ్చారో వాళ్ళు మనకి అసెంబ్లీ ఎలక్షన్స్ 2024లో ఇవన్నీ కూడా వాళ్ళు ఇస్తాము, చేయిస్తాము అని చెప్పినటువంటి పథకాలు.